జాలువారే జలపాతాలు, దట్టమైన అడవి, ఎత్తైన పర్వతాలు, ప్రకృతి సోయగాలు ఆదిలాబాద్ జిల్లా సొంతం. ఇప్పటికే పర్యాటక ప్రాంతంగా ఉన్న ఈ జిల్లాను ప్రభుత్వం మరింత అభివృద్ధి చేయనుంది. టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి? వివరాలు చూద్దాం. తెలంగాణలో ప్రకృతి పర్యాటకం అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది. అటవీ, అటవీయేతర ప్రాంతాలు కలిపి మొత్తం పన్నెండు ప్రకృతి సర్క్యూట్లను అధికారులు గుర్తించారు. వీటిలో ఆదిలాబాద్ జిల్లాకు చెందిన రెండు ప్రాంతాలున్నాయి. అడవుల జిల్లా ఆదిలాబాద్లో ఆహ్లాదకరమైన దృశ్యాలకు కొదవలేదు. ప్రకృతి రమణీయతను ఆస్వాదించేందుకు ఇక్కడికి పర్యాటకులు తరలి వస్తుంటారు. అయితే ఎకో టూరిజం హబ్లో భాగంగా మరింత అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆదిలాబాద్ జిల్లాలోని కుంటాల జలపాతం, కవ్వాల్ అభయారణ్యాన్ని ప్రకృతి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ఇందుకోసం ప్రభుత్వం మూడు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లు మంజూరు చేసింది. ఈ నిధులతో సర్క్యూట్లను మరింత అభివృద్ధి చేస్తూనే పర్యాటకులకు వసతులు కల్పిస్తారు. కుంటాల జలపాతం వద్ద పర్యాటకులు సేద తీరేందుకు హరిత రిసార్ట్, కాటేజీలు, పార్క్, విశాలమైన road, cycle safari, horse riding, చిన్నపిల్లలకు ఆట పరికరాలు, పార్కింగ్ స్థలం తదితర సదుపాయాలు కల్పించనున్నారు. అదేవిధంగా కవ్వాల్ అటవీ ప్రాంతంలో కనుమరుగవుతున్న వివిధ రకాల జంతువులు, పక్షులు వంటి జీవరాశి రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటారు. అటవీ సంపదను భావితరాలకు అందించే విధంగా అధ్యయన కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం స్థల సేకరణకు సంబంధించి చర్యలు తీసుకుంటున్నారు. జిల్లాలో టూరిజం అభివృద్ధికి సంబంధించి కలెక్టర్ రాజర్షి షా పర్యాటక శాఖ, అటవీ శాఖ అధికారులతో కలిసి పర్యాటక ప్రాంతాలను పరిశీలించారు.
ఇది ఒక సర్క్యూట్ లాగా ఏర్పాటు చేసుకొని దీంట్లో రిసార్ట్స్ కానివ్వండి, తర్వాత వచ్చేసి హార్స్ రైడింగ్ కానివ్వండి, తర్వాత సైకిల్ రైడింగ్ కానివ్వండి ఏర్పాటు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉన్నది. కాబట్టి ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ప్రపోజల్స్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ప్రతి జలపాతంలో కూడా పాకురుతోటి నిండిపోయి ఉంటుంది. కాబట్టి ప్రతి టూరిస్ట్ కూడా వచ్చి కిందికి దిగకుండా దూరం నుంచే ఆ వ్యూను వీక్షించి ఎంజాయ్ చేసి సంతోషంగా తిరిగి వెళ్ళవలసిందిగా నేను టూరిస్టులకు మనవి చేస్తున్నా. మరి ముఖ్యంగా కుంటాల జలపాతంలో నాలుగు వందల ఎనిమిది మెట్లు కిందికి దిగడానికి ఉంది కాబట్టి అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఎనిమిది మంది వాచర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏది డేంజర్ జోన్, ఏది మంచి జోన్ అనేది వాళ్ళు మనకు ప్రికాషనరీగా చెప్తా ఉంటారు. దాని ప్రకారం టూరిస్టులు అటు వెళ్లకుండా జాగ్రత్త పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా ఉంటాయని నేను తెలియజేస్తున్నాను.
పర్యాటక కేంద్రాల అభివృద్ధి చేయడం ద్వారా స్థానికులకు ఉపాధి కూడా లభిస్తుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే ఆహ్లాదకరమైన వాతావరణం ఆకట్టుకుంటోందని, ప్రకృతి పర్యాటకంగా అభివృద్ధి చేస్తే టూరిస్టుల రాక మరింత పెరుగుతుందని స్థానికులు భావిస్తున్నారు. Bureau report, Doordarshan news.